దాకా ఈ ఉద్యమం ఒక్క అరవై నాలుగు గ్రామాలదే. కానీ ఈసారి మనం చేయబోయే పనితో ఈ ఉద్యమం రాష్ట్రంలోని ప్రతి ఆంధ్రుడిదే. ఈ ప్లాంట్ మీద మొదటి హక్కు ఎవరిది? మీది. మీ భూములే లేకపోతే అక్కడ ప్లాంటే లేదు. కానీ ఈ రోజున ఈ ప్లాంట్ వల్ల నష్టపోతుంది ఎవరు? మీరు. కారణం ఎందుకంటే ఉద్యోగాలు తీసేసుకున్నారు, మీ భూములు లాగేసుకున్నారు. ఎంప్లాయీ అనేవాడికి ఏమి ఇబ్బంది? వాడు వెళ్ళిపోతే వాడికి ఒక లక్ష కోటి రూపాయలు వస్తాయి వీఆర్ఎస్లో కానీ ఉద్యోగంలోంచి కానీ పోతే. ఎంప్లాయీ అనేవాడికి ఏమి ఇబ్బంది లేదు, తినటానికి ఉండటానికి కట్టుకుంటానికి ఎంప్లాయీకి ఇబ్బంది లేదు ప్లాంట్ ఉన్నా పోయినా. కానీ మీ పరిస్థితి అది కాదు. ఖచ్చితంగా ప్లాంట్ నడిస్తేనే మీ జీవనం నడుస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ప్లాంట్ మీరు నడపలేదంటున్నారు, అదంటున్నారు, ఇదంటున్నారు, మా ఉద్యోగాలు పీకేసి మమ్మల్ని ఇంటి దగ్గర కూర్చోబెట్టారు, మా కుటుంబాలు ఎలా సాగుతాయి? నేను మీ గ్రామాలలో ప్రతి వంటింట్లో తొంగి చూశాను, ప్రతి వాళ్ళ యొక్క సాధక బాధకాలు తెలుసుకున్నాను, ఎంత ఇబ్బందులు పడుతున్నారో తెలుసున. మీరు ఆ భూమి మీదే బతికే మనుషులు ఏదో మంచి జరుగుతుందని చెప్పేసి భూమి ఇస్తే దానివల్ల మీకు కీడు జరుగుతోంది. ఏం చేయాలి ఇప్పుడు? ప్రభుత్వాలు ఏమన్నా మీ ఎండకు వస్తున్నాయా అంటే చాలా దరిద్రంగా మాట్లాడుతున్నాయి. ఇక్కడ లోకల్గా ఉండే ఎమ్మెల్యే అంటాడు, వృత్తి మార్చుకోండావా అంట. మీరు వృత్తి మార్చుకోవాలట. రైతు వృత్తిని మార్చుకుని నీకు భూమి ఇస్తే కదయ్యా ఈరోజు నా ఫ్యాక్టరీ పెట్టావు, ఇంకేం మార్చుకోవాలి? వృత్తి మార్చుకుని భిక్షాటం చేస్తావంటే దానికి కూడా అనుమతి నువ్వు ఇవ్వటల్లా, ఇంకేం వృత్తి మార్చుకోవాలి? ఒక పని చేస్తాం, మేము వృత్తి మార్చుకోము, వచ్చే ఎలక్షన్స్లో నీకు డిపాజిట్ లేకుండా చేసి నీ వృత్తి మారుస్తాం. ఎమ్మెల్యే నుంచి తీసుకొచ్చి కాదు ఒక సెంటర్లో పడేస్తాం, అక్కడే కూర్చొని షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర అక్కడ కూర్చొని పద్దులు రాసుకో, అప్పుడు నీకు తెలిసి వస్తుంది నీ నోటి దొల నిన్ను ఎంత వరకు తీసుకెళ్ళిందో. ఇక ఈయన గురువు గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు. ఆయన మీరు పని చేయట్లేదంట, అందుకనే మిమ్మల్ని తీసేశారంట, మీరు బద్దకస్తులంట, ఏం పని చేయకుండా మీరు డబ్బులు తీసుకుంటున్నారంట. భారతదేశంలో ఒక టన్ను ఉత్పత్తికి ఇద్దరు మనుషులు కావాల్సి వస్తే ఇక్కడ ఒక్క మనిషే ఉత్పత్తి చేస్తున్నాడు. ఇప్పుడు ఆ ఒక్క మనిషి కూడా లేడు. నాలుగు వందల డిగ్రీల వేడిలో కోక్ బ్యాటరీల దగ్గర కానీ ఫర్నెస్ దగ్గర కానీ ఏ రకమైన ప్రొటెక్టివ్ డ్రెస్సులు లేకుండా మీరందరూ పనిచేస్తూ ఉంటే మీరు పని దొంగలు అంటున్నాడు ఈ మనిషి. ఈ ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రైవేట్ కంపెనీలో మీరు పనిచేసినట్టుగా అంత వేడి దగ్గర డ్రెస్సులు లేకుండా పనిచేస్తే వెంటనే ఫ్యాక్టరీకి నోటీస్ ఇచ్చి మూసేస్తారు. మరి విశాఖకి ఉక్కుకి ఎందుకు ఎవరా నోటీసు? ఎందుకు యాజమాన్యాన్ని అడగరు?
అడగరు. ఎందుకని ప్రభుత్వ రంగ సంస్థ అక్కడ అడిగిన డబ్బులు రావు ఫ్యాక్టరీస్ వాళ్ళకి, అందుకని అడగరన్నమాట. అయితే మేము పని దొంగలం కాదని మేము చె- మా ఉత్పత్తే చెప్తోంది. కానీ అయ్యా చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి మీద అలిగి రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఇంట్లో కూర్చొని ఏమి హక్కు ఉందని నువ్వు జీతం తీసుకున్నావు నెలకు రెండున్నర లక్షల రూపాయలు చొప్పున. మరి పని దొంగ ఎవరు? నువ్వా మేమా? నువ్వా మేమా చెప్పండి, ఎవరు పని దొంగ? అది పని దొంగ నువ్వయ్యి నువ్వు మా మీద గుడ్డగా చేస్తావా? ఇక ఆయన ఎవరో మాధవట బీజేపీ నాయకుడు, ఆయన వచ్చి మాట్లాడతాడు, ఇక్కడ ఉత్పత్తి రావట్లేదు, నష్టాల్లోకి వెళ్తుంది. ఎవడయా చెప్పింది నీకు నష్టాలని? ఎవడయా చెప్పింది నీకు నష్టాలు? మేము ఇచ్చిన మా భూముల విలువే ఈ రోజున నాలుగున్నర లక్షల కోట్లున్నాయి. ఎవడు చెప్పాడు నష్టాలు? నువ్వు తొంభై ఎనభై కోట్ల రూపాయలు అని చెప్పి బ్యాలెన్స్ షీట్ లో చూపించి నష్టాలు అంటున్నావు. రియల్ వాల్యూ దమ్ముంటారా? రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి తెచ్చుకుందాము, వాల్యుయేషన్ చేద్దాము, ఆ రోజున మాట్లాడదాం విశాఖ ఉక్కు విలువ ఎంతో. నీకా అంత తెలివితేటలు లేవు. నీకేంటి, ఏదో ఒకటి ముద్రేసి ఢిల్లీలో కూర్చున్న నీ మోడీ బాసు కాళ్ళు నాకి ఎలాగో అలాగా అదానీ గాడికి అప్పచెప్పి మీ పార్టీ ఫండ్లు ఎత్తుకోవాలి. ఇది మీ దరిద్రం. దానికి ఎంతైనా మీరు మాట్లాడతారు, కానీ మీరు అనుకుంటున్నది జరగనివ్వం, చచ్చినా జరగనివ్వం. ఎందుకంటే ఇంకా మా బోటోళ్ళం బతికే ఉన్నాం, చచ్చిపోవాలి అంత తేలికేవి కాదు. గంగవరం అప్పుడైనా అబోటోడు ఉంటే అసలు గంగవరం పోర్టే వచ్చేది కాదు. కానీ ఆ రోజున మరి ఇక్కడ ఉన్న వ్యవస్థలో ఎందువల్ల చేయలేదో కానీ గంగవరం పోర్టు కూడా చాలా తప్పే. మీరు భూములు ఇచ్చిన దాని నుంచి అది లాగా. అయితే ఇప్పుడు ఉన్న ప్రశ్న ఏంటంటే, మనము నాయకులకు బలమా, నాయకులు మనకు బలమా? అది ముందర మీరు తెలుసుకోండి. ఏ ఎమ్మెల్యే దగ్గరకో, ఏ ఎంపీ దగ్గరకో, లేకపోతే వైఎస్ఆర్సీపీనో జనసేన వాళ్ళ దగ్గరకు వెళ్తాం కాదు, మనం గట్టిగా నిలబడితే వాళ్ళే మన కాళ్ళ దగ్గరకు వస్తారు. అరవై నాలుగు గ్రామాలు, దరిదాపులో డెబ్బై నుంచి ఎనభై వేల మంది జనాభా, దరిదాపులో ఈ ప్రాంతంలో నాలుగు కాన్స్టిట్యుయెన్సీలు మీ చేతుల్లో ఉన్నాయి. మీరు ఎదురు తిరిగితే ఆ నాలుగు కాన్స్టిట్యుయెన్సీల్లో ఎవ్వరికి డిపాజిట్లు కూడా రావు. ఆ భయాన్ని మనం ముందర ఈ రాజకీయ పార్టీలకు తీసుకెళ్ళాలి. ఇప్పటిదాకా వాళ్ళు మిమ్మల్ని ఏదో దువ్వేసి వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారు. లేదు, ఇరవై తొమ్మిది ఎలక్షన్లలో ఖచ్చితంగా నిర్వాసితులకి సరైతేనే ఓట్లు వేస్తాం. గంగవరం మత్స్యకారులకు అడ్డుగా కట్టిన గోడ పగల కొడితేనే ఎవడు పగల కొడతాడో వాడికే ఓటేస్తాం.
ప్రతి నిర్వాసితుల గ్రామాలు అరవై నాలుగు వార్డుల్లో అగనంపూడి, వడ్లపూడి, గంట్యాడ, గంగవరం ప్రతి చోట కూడా కమ్యూనిటీ సెంటర్లు, మ్యారేజ్ హాల్స్ కడితేనే ఓటేస్తాం. నిర్వాసితుల కోఆపరేటివ్ సొసైటీ పెడతాం. ఖచ్చితంగా ఎవరైతే ఆ కోఆపరేటివ్ సొసైటీకి కోటి రూపాయలు ఇస్తారో వాళ్ళకే వేస్తాం ఓటు. ఇక గుడ్డిగా వేసే ప్రశ్న లేదు. ఇంకా చూశారు కదా, మొదలు నేను వచ్చినప్పుడు ఇరవై మంది, తర్వాత వంద మంది. మొన్నటి దెబ్బకి డైలీ సీరియల్ లాగా వేల రోజులు బట్టి ఆ గేటు దగ్గర చేస్తున్నాం చేస్తున్నాం అన్న వాళ్ళు కూడా ఉడికిపడ్డారు. ఓహో, ఉద్యమం అంటే ఇది కదా అని. కొట్టే దెబ్బ గట్టిగా కొట్టాలి. మొన్న ఒక దెబ్బ కొట్టాం, సరే ఇవాల్టి దెబ్బకి అడ్డొచ్చారు, అడ్డొస్తారని కూడా తెలుసు, జరిగింది ఇది. కాకపోతే ఇదే సభాముఖంగా చెప్తున్నాం, ఈసారి కొట్టబోయే దెబ్బ మీరు ఆపలేరు, తేరుకోలేరు కూడా. ఇప్పటిదాకా ఈ ఉద్యమం ఒక్క అరవై నాలుగు గ్రామాలదే. కానీ ఈసారి మనం చేయబోయే పనితో ఈ ఉద్యమం రాష్ట్రంలోని ప్రతి ఆంధ్రుడిది. ఇదే గ్రౌండ్ వేదికగా రాష్ట్రంలోని అన్ని ప్రజా సంఘాలని తీసుకురాబోతున్నాం. పెద్ద పెద్ద జడ్జిలను తేబోతున్నాం, ఓ పెద్ద సభ పెట్టబోతున్నాం. ఒక్క వ్యవస్థే కాదు, ఆంధ్రదేశమే ఉలిక్కిపడి లేచేటట్టు చేయబోతున్నాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మన దగ్గరికి రావాల్సిందే. మన భూములు తీసుకుని ఈ ప్రభుత్వం వెళ్ళిపోతే చూస్తూ వదిలేద్దామా? ప్రశ్నే లేదు. కొందరు మా బాబు చూడు, ఎంతసేపటికి అభివృద్ధి నినాదం, భూములు కాజేయటం వీళ్ళ విధానం. ఆల్రెడీ కాజేశాం, డబ్బులు ఇవ్వవు, ఉద్యోగాలు ఇవ్వవు, ఎక్కడికి వెళ్ళాలి? ఇంట్లో పిల్ల పెళ్ళైతే వెన్నులోంచి వణుకొస్తుంది, ఎక్కడి నుంచి డబ్బులు తేవాలో. ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే వెన్నులోంచి చలుస్తుంది, ఎలా డాక్టర్ దగ్గరికి ఎక్కడికి వెళ్ళాలి? ఉద్యోగాలు లేవు, తినటానికి లేదు, ఎక్కడికి వెళ్తారు? ఎవరు మీ గోడు పట్టించుకునేది? మీరనేవాళ్ళు ఉన్నారన్న విషయం కూడా ఈ ప్రపంచం మర్చిపోయింది. భూములు లాగేసుకున్నాం కానీ లేదు, ఆ భూముల మీద ఇంకా మీ హక్కు ఉంది. ఆ భూములు మీకు మళ్ళీ తిరిగి వస్తాయి, నేను నమ్ముతున్నాను, మీరు నమ్మండి. తేగలం. వీళ్ళ మెడలు వంచడం అంత పెద్ద విషయం కాదు. ఒక్కసారి సంఘటితంగా ముందుకెళ్తే ఖచ్చితంగా తేగలం. ఆ ప్రణాళిక రచిస్తున్నాము, మీ నాయకులతో ఇవాళే మాట్లాడబోతున్నాము. బహుశా అతి తొందరలోనే, మహా అయితే ఒక నెల నెలన్నరలోనే మీరు ఆ పెద్ద బహిరంగ సభ ఇదే ప్రాంగణంలో చూడబోతున్నారు. పోలీసులకు ముందే ఇస్తాం. ఒకవేళ వాళ్ళు పర్మిషన్ ఇవ్వకపోతే కోర్టుకెళ్ళి తెస్తాం, హైకోర్టుకెళ్ళి తెస్తాం. దానికి ఎంతైనా కూడా ఖచ్చితంగా నేను బాధ్యత తీసుకుంటా.
ఎందుకంటే నివురు కప్పిన ఈ నిప్పుని బయటికి తీయాలి. ఒక్కసారి ఈ నిప్పు కనుక కార్చిచ్చు అయితే ఈ ప్రభుత్వం కూడా భయపడుతుంది, అప్పుడే వస్తుంది. ఎందుకంటే ఇవన్నీ గేదె చర్మం ప్రభుత్వాలు, చెబితే వినే రోజులు పోయినాయి. ఒకప్పుడు గాంధీ మార్గంలో చెబితే వినేవాళ్ళు, బాధలు అర్థం చేసుకునేవాళ్ళు. ఇప్పుడు దౌర్భాగ్య ప్రభుత్వాలు, ఓట్లు కావాలంతే. ఓట్లు అయిపోయిన తర్వాత మీరెవరో వాళ్ళెవరో, మిమ్మల్ని తోలనాడటానికి కూడా వెనక ముందు ఆడరు. దొంగలు అంటారు, పని దొంగలు అంటారు, తిని కూర్చొని డబ్బులు సంపాదిస్తున్నా నా మాటలు అంటారు. వాళ్ళదేం పోయే నేలిక, అధికారం ఐదేళ్లు, నేను నా మనవడు మనవడు మనవడికి కూడా డబ్బులు వెనకేసుకుంటా, ఇది అలా తెస్తే నాకు దేనికి ఇది. కానీ ఈసారి చెల్లదు, ఖచ్చితంగా చెల్లదు. అయితే ఇంకొక విషయం ఏంటంటే, పేదోడు పేదోడులాగానే ఉండాలి. వాడికి ఆకలి వేసినా మంచినీళ్ళు తాగి పడుకోవాలి, లేదంటే ఒక మూల కూర్చొని ఏడుస్తూ ఉండాలి. ఇది ఇది ఒక ప్రభుత్వాలే కాదు, మనతో పనిచేస్తున్న వాళ్ళు కూడా అలాగే తయారై తెచ్చారు. అందరం మనం కలిసి ఉద్యమం చేసి ఇన్నాళ్ళకి నిర్వాసితులు ఒక సంఘటిత శక్తిగా తయారయ్యి ముందుకెళ్తూ ఉంటే వీళ్ళు కొత్తగా ఒక గొడవ కాల్చిపడేయటం మొదలెట్టారు. ఏంటంటే అంట, నిర్వాసితుల ఉద్యమం వల్ల ప్రైవేటీకరణ జరగబోతోందంట. నిర్వాసితులకు భూములు ఇచ్చేస్తే ప్రైవేటీకరణ చాలా సునాయాసం అయిపోతుందంట. నిర్వాసితుల జరుగుతుంది, మీరు ఉద్యమం చేయకూడదు. ఎవడయ్యా చెప్పింది నీకు? ప్లాంట్ ఉంది పదకొండు వేల ఎకరాల్లో, మేమన్నా ఆ భూమి అడుగుతున్నామా? మిగులు భూమి కదా అడుగుతోంది. మిగులు భూమి ఇస్తే ప్లాంట్ ప్రైవేటీకరణకు మేము ఎలాగ ప్రోత్సహించినట్టు? అది ఎలాగో ఖాళీగానే పడి వస్తుంది కదా. చెట్టు పెంచుకున్నావు, దానిలో ఆ పార్టీల వాళ్ళ శ్రీ చైతన్య వాళ్ళకు కొన్ని ఇస్తున్నారు, అలాగే ఇంకోటి ఇంకోటికి ఇస్తున్నారు. అదే కదా మా భూములే కదా. ఖాళీగా ఉన్న భూములు మనం అంటే మేము ప్రైవేటీకరణ సహకరించినట్టు ఎలా అవుతుంది? బుద్ధుండే మాట్లాడుతున్నారా వీళ్ళు? ఏంలే కడుపు మంట, వాళ్ళు చేయలేకపోతున్నారు. అందరం కలిసి నిర్వాసితులు ఈ రోజున విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపే శక్తి ఎవరికైనా ఉందంటే అది నిర్వాసితుల కన్నా ప్రతి వాళ్ళు చెప్తున్నారు. కారణం ఎందుకంటే వ్యవహారం గనక చివరికి వచ్చి రెచ్చగొడితే ఎంతకైనా తెగించే శక్తి మనలోనే ఉంది, వాళ్ళలో లేదు. గేటు దాటి రాలేరు, అంత మడికే ఏదైనా గేటు చుట్టుపక్కలే. అరే టెంట్ పీకి రాత్రి రాత్రి బయటపడేస్తే అది కట్టుకోవడానికి మళ్ళీ రెండు నెలలు తీసుకున్నాయి. ఇది వాళ్ళ యొక్క తెగింపు. తెగింపు ఉన్నది మన దగ్గర. అందుకని ఇంకా వీళ్ళ ముందరకెళ్తే ఎక్కడ ఉద్యమం మొత్తం వీళ్ళ పక్కకు వస్తుందో అని ఈ కొత్త గుడ్డ కాల్చి పడేస్తున్నారు. మనము మన భూములు అడగటం వల్ల ప్రైవేటీకరణకి సంబంధం లేదు. మనము అడుగుతోంది మిగులు భూములే. ప్రైవేటీకరణ అంశం వేరే, అది వేరే అంశం, మాకు సంబంధం లేదు. మిగులు భూములు మడికే మనం అడుగుతున్నాము, అంత మడికే మనం మాట్లాడుతున్నాము. ఎవరైనా సరే ఇక ముందు మీరు భూములు ఇచ్చేస్తే ప్రైవేటీకరణ జరుగుతుందంటే ముందర చెప్పండి వాళ్ళకి, ప్లాంట్ భూములకి మాకు ఏం సంబంధం, మిగిలిన వాటిల్లో అడుగుతున్నాము, దానికి ప్రైవేటీకరణకి అసలు సంబంధం లేదు.
కరెక్టేనా? కరెక్టే కదా. ఇక ఈ ఉద్యమం రాష్ట్ర స్థాయి ఉద్యమం కాబోతోంది. ఈ ఉద్యమము, ఈ అరవై నాలుగు గ్రామాల ఉద్యమము రేపు ఎలాంటిదంటే, తెలంగాణ ఉద్యమంలో అందరూ కేసీఆర్ అంటారు, కొంతమంది కోదండరామని కూడా అంటారు. కానీ నిజంగా చేసిన వాడు ఎవడంటే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు. వాళ్ళు లేకపోతే ఆ ఉద్యమం లేదు. రాష్ట్రాన్ని మొత్తాన్ని తట్టి లేపింది వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి, స్టూడెంట్స్, ఉస్మానియా యూనివర్సిటీ. రేపు ఈ అరవై నాలుగు గ్రామ ప్రజలే, ఈ భూదాతలే ఉద్యమాన్ని మహోద్యమం చేయబోతున్నారు ఆంధ్ర రాష్ట్రం. మిమ్మల్ని చూసి ప్రతి చోట ఈ ప్రభుత్వం ఎక్కడెక్కడైతే భూములు లాక్కుంటున్నారో అందరూ రోడ్ల మీదకి వస్తారు, ఈ ప్రభుత్వాలకు ఎదురు తిరుగుతారు. మరొక జై ఆంధ్ర ఉద్యమం మీ నుంచే పుట్టబోతోంది. మీరే రేపటి స్ఫూర్తిదాతలు, ఆంధ్ర రాష్ట్రానికి మార్గదర్శకులు.